क्या नाम है? कौन सा स्कूल पढ़ता है? Urdu school, Urdu government school. तुम? हाँ, कितना क्लास?
छह पे जाता।
उर्दू स्कूल है। तुम?
मैं यहाँ पे ज्यादा नहीं।
మరి జాగ్రత్త నాకు పడి తల్లికి వందనం आया नहीं? लिस्ट में आया, मैसेज आया नहीं? लिस्ट में आया नहीं, अभी पैसा पड़ता। इसे, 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 इसे चार दिन को। क्या हुआ? क्या नाम है तेरा? कौन से स्कूल पढ़ती है? सरोजिनी स्कूल। तेरा नाम क्या नाम है? कौन सा स्कूल?
सरोजिनी।
कितना क्लास?
Sixth.
Sixth class. వీళ్ళిద్దరికి పడిందమ్మా? ఇద్దరు కూడా, ఇద్దరు పడినాయా? తల్లికి వందనం ఇద్దరికి 13,000, 13,000. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అందరు తల్లులు, తల్లిదండ్రులు, పిల్లలందరూ సంతోషపడుతున్న సందర్భం. ముఖ్యంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో అభివృద్ధి మరియు సంక్షేమము రెండు సమానంగా ప్రయాణిస్తున్నాయి. ముఖ్యంగా సూపర్ 6లో భాగంగా ఈ తల్లికి వందనం అనేది అందరి పిల్లలకు భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ముఖ్యంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో గత ప్రభుత్వం 2019-20లో 10,000 మంది పిల్లలకు మాత్రమే ఇవ్వగలిగితే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2025లో 13,000 మంది పిల్లలకు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో తల్లికి వందనము డబ్బులు చేరవేయడం జరిగింది. దాదాపు ఆ గవర్నమెంట్‌కు ఈ గవర్నమెంట్‌కు పోలిస్తే దగ్గర దగ్గర 30% ఎక్కువ మా పిల్లలకు ఇచ్చారు. ఇంకా జూలై 26వ తేదీ వరకు ఏదైతే 1వ తరగతి చదివే పిల్లలు కానీ, ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లో చేరే పిల్లలు కానీ, జూలై 26వ తేదీన ఇంకా మందికి ఇచ్చే అవకాశం ఉందని గర్వంగా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు చెప్పడము మేము చాలా గర్వపడుతున్నాము. ముఖ్యంగా ఈ ఎవరైతే కొద్దిమంది ఇన్వాలిడ్ అంటున్నారో, ఇది లాస్ట్ గవర్నమెంట్ అనగా వైసీపీ గవర్నమెంట్‌లో ఫస్ట్ వాళ్ళు 100కి 100 శాతము 2014 నుంచి 19 వరకు పెన్షన్లు కానీ, వాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చారు. కానీ 2019లో వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ నవశకం అని కొద్ది మంది తీసేసినారు. మళ్ళీ తర్వాత సిక్స్త్ స్టెప్ వ్యాలిడిటీ అని పెట్టి కొద్ది మందికి వాళ్ళు ఇన్వాలిడ్ చేశారు. కానీ ఈ గవర్నమెంట్‌లో కూటమి ప్రభుత్వం ధైర్యంగా చెప్తాంది, మీవేమైనా మీరు అర్హులు ఉంటే మళ్ళీ ఒకసారి అప్లై చేయండి, మేము రెక్టిఫై చేసుకుంటాము. ప్రతి ఒక్క అర్హులున్న తల్లిదండ్రులకు ఈ అమౌంట్ ఏదైతే తల్లికి వందనం పథకం ఉందో దాన్ని చేరవేస్తామని చెప్తున్నారు. దీనికి మేము చాలా హర్షిస్తున్నాము. ఎందుకంటే మా వార్డులో చాలా మంది పేదలు, ముస్లిం మైనార్టీ వర్గాలు ఉన్నాయి. ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు, నలుగురు పిల్లలు గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్నారు. వాళ్లకు దాదాపు బిలో మధ్యతరగతిలో ఉన్న వాళ్ళు, వారికి ఇందాక చూసినట్టు నలుగురికి ఒక ఇంట్లో, అతను పేదవాడు, అతనికి పక్షవాతం కూడా రీసెంట్ గా వచ్చింది. అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు పిల్లలు, మధ్యాహ్నం భోజనం అక్కడే తింటారు. అటువంటి ఇంట్లో నలుగురికి రావడం అనేది వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఈ తెలుగుదేశం గవర్నమెంట్ కు ఓటు వేసినందుకు చాలా గర్వపడుతున్నారు. కాబట్టి ఇటువంటి పథకాల మీద మళ్ళీ ప్రతిపక్షాలు దాడి చేయడము, రకరకాల విమర్శలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. అలాగే ఈ మిగతా ఏదైతే చెప్పిన పథకాల్లో పెన్షన్ పథకం అయితే ప్రతి ఒక్కరికి 4000 రూపాయలు. ఈ రోజు పెద్దవాళ్ళు అనగా ముసలి వాళ్ళు కానీ వృద్ధులు కానీ వాళ్ళ ఇళ్లలో ఉండే పిల్లలకి ఎవరు భారంగా అనిపించడం లేదు. అందరూ ఇళ్లలో హ్యాపీగా సంతోషంగా ఉంటున్న పరిస్థితి. 4000 రూపాయలు అనేది వాళ్ళకి ఇంట్లో మెడిసిన్ కానీ ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్ నిజమైన పేదవాడికి ఎవరికైతే అర్హులో ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క మహిళకు ఆ గ్యాస్ సిలిండర్ అనేది ఆ అమౌంట్ అనేది పడడము చాలా సంతోషకరమైన విషయం. ఏ మీడియేషన్ లేకుండా, ఈవెన్ సచివాలయాల ఎటువంటి ప్రమేయం లేకుండా డైరెక్ట్ ఆ మహిళల అకౌంట్లలో పడడం అనేది చాలా సంతోషకరమైన విషయం. గతంలో జరిగిన అవకతవకలు జరగకోకుండా ఖచ్చితమైన ప్రమాణాలు తీసుకొని ఖచ్చితంగా ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ డబ్బులు పడడం అనేది చాలా సంతోషకరమైన విషయము. కాబట్టి ఈ విధంగా ఈ అమ్మఒడి కార్యక్రమము జయప్రదంగా జరుగుతున్నందుకు వార్డులో ప్రతి ఒక్కరూ
మోడీ గారు.
ఈ విధంగా ఈ తల్లికి వందనం పథకము ప్రజలందరికీ పడడం వార్డులో ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తరఫున సంతోషపడుతున్నాము. అంతేకాకుండా మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి గారు ఈ విధంగా అనేక విమర్శలు ఎదుర్కొంటూ కూడా గర్వంగా తన నిజాయితీని ప్రూవ్ చేసుకుంటూ అతను మాట్లాడే విధానం కూడా అందరూ సంతోషపడుతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఈ రోజు మచ్చ లేకుండా అందరికీ అనువుగా దగ్గరగా ఎవరు ఏం చెప్పినా వాళ్లకు స్పందిస్తూ ఉన్న మా నంద్యాల వరదరాజరెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పథకము ఇచ్చినందుకు ప్రొద్దుటూరు మహిళల తరపున, అందరి తల్లుల తరపున మా నంద్యాల వరదరాజరెడ్డి గారికి మరియు లోకేష్ బాబు గారికి మరియు చంద్రబాబు నాయుడుకు, కూటమి ప్రభుత్వంకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.